ఖైరతాబాద్ గణనాథుడి విగ్రహ తయారీ తుది దశకు చేరుకుంది. మనం చూసుకోవచ్చు, రెండు మూడు రోజులు పనులు పూర్తి చేస్తామని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. చూసుకోవచ్చు, ప్రతి సంవత్సరం కూడా ఖైరతాబాద్ గణనాథుని చూసేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. సో ఈసారి కూడా గణనాథుని దర్శించుకునేందుకైతే చాలా మంది వస్తున్నారు. సో మనం చూసుకోవచ్చు, గణనాథునికి అయితే తుది మెరుగులు దిద్దుతున్నారు, పెయింట్స్ వేస్తున్నారు. ఈసారి లక్ష్మీ గణపతి అయితే శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి రూపంలో అయితే స్వామివారు దర్శనమివ్వనున్నారు. ఇదే అన్నమాట. చూసుకోవచ్చు, ఇక్కడ స్వామివారికి కుడి పక్కన మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ మనం చూసుకుంటే ఇక్కడ వాసవి కన్యక పరమేశ్వరి ఉన్నారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామి కూడా విగ్రహాలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే ఎడమ పక్క చూసుకున్నట్లయితే లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని ఏర్పాటు చేయనున్నారు. అలాగే గజ్జలమ్మ దేవిని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే మనకు కనిపిస్తుంది. ఇది అన్నమాట. సో ఇట్లనే నిజంగా మనకు కనిపిస్తుంది. ఇది గణనాథుని అయితే ఇక్కడ రూపొందిస్తున్నారు. ఇక్కడ దాదాపు అయిపోతుంది. రెండు మూడు రోజులు పని పూర్తి చేసి అయితే వినాయక విగ్రహాన్ని అంతా పూర్తి చేసి బుధవారం రోజు వినాయక చవితి రోజు అయితే దర్శనం కోసం భక్తులకు అనుమతిస్తారు. ఆ రోజు తొలి పూజ తర్వాత భక్తులు దర్శించుకోవడానికి అయితే అవకాశం కల్పిస్తున్నాం. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఆ పెయింట్స్ అయితే వేస్తున్నారు, తుది మెరుగులు అయితే దిద్దుతున్నారు.